R M P, P M P community paramedical welfare association ఆధ్వర్యంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ విజయవాడ మహానగరంలో రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు జరగనున్నట్లు అసోసియేషన్ నాయకులు గుంటూరులో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా సదస్సుకు సంబంధించి వాల్ పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు కృష్ణమూర్తి, అబ్దుల్ సర్తార్, శివరామకృష్ణ, శేషసాయి, షేక్ బాబు, నరసింహారావు, ప్రసూనాదేవి, సంఘం నాయకులు, వైద్యులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, Max nine news.
అయిన the R M P and P M P Community Paramedical Welfare Association వైద్య సభ్యులందరికీ నా నమస్సుమాంజలు. మనము ఈ నెల అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు మొదటి ఆదివారం విజయవాడ తాడిగడప సెంటర్ కామినేని హాస్పిటల్ ఎదురు అనుమోలు గార్డెన్స్ నందు జరుగు మన ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యుల మహాసభను జయప్రదం చేయటానికై మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఇదే మా ఆహ్వానంగా, అసోసియేషన్ ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా వైట్ అండ్ వైట్ ఐడి కార్డుతో ఇది మరి మహాసభకు హాజరవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ క్యాన్సర్పై అవగాహన సదస్సు కూడా జరుగుతుంది. రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు కూడా జరుగుతుంది. కావున మిత్రులందరూ కూడా తప్పక హాజరు కావాల్సిందిగా అసోసియేషన్ తరఫున మరీ మరీ కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములు.
వర్ధిల్లాలి గ్రామీణ వైద్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యుల ఐక్యత, వర్ధిల్లాలి సామాజిక ఫెడరేషన్, వర్ధిల్లాలి రాష్ట్ర ఫెడరేషన్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చాలు.